ప్రేమించెను, ప్రాణమిచ్చెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే దైవము చూడన్నా చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణము గెలచి.
పాపభారాన్ని మోస్తున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అన్నారండి. విశ్రాంతి ఎవరిస్తారండి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అమ్మ విశ్రాంతి తీసుకో అంటారు, కానీ విశ్రాంతి ఎవరండి? కానీ యేసుప్రభు అంటున్నారు, నేనే నీకు విశ్రాంతిని ఇస్తాను, నా యొద్దకు రమ్మంటున్నారు ఆయన. అవి ఈ రోజు యేసుక్రీస్తు యొక్క ఆహ్వానాన్ని వింటున్నటువంటి మీరు ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభువుని గనక మీరు అంగీకరించినట్లయితే, ఏమండి, మీ హృదయంలో యేసు ప్రభువుని చేర్చుకున్నట్లయితే గనక ఇప్పుడే మీ పాపములను క్షమించబడి మీకు విశ్రాంతి దొరుకుతుంది. మానవుడు అనేక ప్రయాసంలో ఉన్నాడు, విశ్రాంతి లేని జీవితాన్ని మానవుడు జీవిస్తున్నారు ఈ రోజున. అయితే ప్రభు అంటున్నారు, నీకు విశ్రాంతి కావాలంటే, మీరు విశ్రాంతి పొందుకొని సమాధానంగా ఉండాలంటే నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ప్రభు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున మనిషికి విశ్రాంతుల కారణం తెలుసు పాపం అండి. ఆ పాపమే మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది, విశ్రాంతి లేకుండా చేస్తుంది, మనిషికి సమాధానం లేకుండా చేస్తుందండి. మరి ఇప్పుడు ఆ పాపం పోవాలంటే, నాకు విశ్రాంతి కావాలంటే, నాకు సమాధానం కావాలంటే ఏం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభువే మార్గం అండి. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ప్రతి పాపం నుంచి కడిగి మిమ్మల్ని పవిత్రులను చేసేస్తుంది. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా పాపం పోదండి. పాపం పోవడానికి మందులు గట్రా ఏమి లేవండి. పాపం పోవాలంటే ఏమి దానికి విరుగుడేమి లేదు, కానీ యేసుక్రీస్తు రక్తం ఒక్కటేనండి. యేసుక్రీస్తు రక్తం మాత్రమే మీ పాపనంతటిని కడిగి మేము నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారుస్తుందండి. ఈ రోజున ఎవరైతే పాపాల నుంచి విడిపించబడాలని కోరుకుంటున్నారో, మనశ్శాంతి కావాలని కోరుకుంటున్నారో, జీవితంలో నెమ్మది కావాలని కోరుకుంటున్నారో వారందరికీ ఒకే ఒక ఏకైక మార్గము యేసు ప్రభువేనండి. అందుకే ఆయన అన్నారు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరో కూడా స్వర్గాన్ని స్వర్గానికి ఆ పరలోకాన్ని ఎవరు చేరుకోలేరు. యేసు ప్రభు ద్వారానే వెళ్ళాలి మనం, ఆయన ద్వారానే వెళ్ళాలి. నాకు వేరే మార్గం ఉందండి, నేను వేరొక రకంగా వెళ్ళగలనంటే అది మాటల వరకే కానీ అది ఏమాత్రం కూడా అది ఉపయోగకరమైనటువంటి మార్గాలు కాదు. యేసుక్రీస్తు ఒక్కడే మనకు మార్గం పరలోకి వెళ్ళాలంటే. అందుకనే మరి ఆ పరలోకం వెళ్ళాలంటే పాపులు వెళ్ళలేరు, పాపము చేస్తూ చనిపోయిన వారు వెళ్ళలేరండి, పాపంలో జీవిస్తూ ఉండేటువంటి వారు వెళ్ళలేరండి. ఎవరు వెళ్తారంటే పరిశుద్ధులు వెళ్తారు. ఈ రోజున మీ జీవితాలు పరిశుద్ధంగా మార్చబడాలంటే, పాపం పోవాలంటే యేసు దగ్గరికి రావాలి. ఆయన ఒక్కడే ఆయన పరిశుద్ధ రక్తం చేత మీ పాపాలన్నీ కడుగుతాడండి. ఎందుకంటే ఈ లోకంలో చాలా మంది పాపాలు పోవాలని ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు చేస్తారు, కానీ వాటి వల్ల మనిషి పాపం పోదండి. అలా పాపం పోయేటట్టయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మానవుడిగా ఈ లోకానికి రావాల్సిన అవసరం లేదు కదండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మనిషిగా ఈ లోకానికి ఎందుకు దిగి వచ్చారండి? ఆయన ఎందుకు ఆయన కన్యమరి గర్భంలో ఎందుకు పుట్టారండి? ఎందుకంటే మనిషి పాపాన్ని తీసివేయాలంటే మనిషిగా జన్మించాలి. మనిషిలో ఉన్నటువంటి అసమాధానం తొలగించాలంటే మనిషిగానే ఈ భూమి మీద పుట్టాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు మనిషిగా ఈ భూమి మీద పుట్టి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి ఆయన కలువరి శిలువలో రక్తం కార్చి ప్రాణాన్ని పెట్టి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు యేసు ప్రభుల వారు.
యేసుక్రీస్తు ప్రభుల వారికి పాపం పోవాలంటే యేసుక్రీస్తు మహారాజుకి
జై. యేసు నమ్మండి. జై.
చూడండి, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన జీవితకాలంలో మనం చేసిన పాపాలు మనల్ని పట్టుకుంటా ఉన్నాయి. ఆ పాపాల నుండి విడిపించడానికే ప్రభు అయిన యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారండి. అందుకని ఆయన అంటా ఉన్నారు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. చూడండి, ఈ లోకం ఈ లోకంలో మనిషి పాపం అనే భారాన్ని మోస్తూ ఉన్నారు. ఆ భారాన్ని నుండి విడిపించడానికి ప్రభు అయిన యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చారు. మరి మా పాపాలు ఎలా పోతాయంటే ప్రభు అయిన యేసు ప్రభు వారిని మీ సొంత రక్షకుడుగా అంగీకరించాలండి. మీ సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు, ఆయన ఎందు నమ్మకము విశ్వాసం ఉంచినప్పుడు మీ పాపాలన్నీ క్షమించబడతాయి. మరి మా పాపాలు ఎలా పోతాయంటే ప్రభు అయిన యేసు ప్రభు వారు మానవులందరి కొరకు ఆయన రక్తాన్ని కార్చారండి. చూడండి, లోకంలో ఒక మనిషికి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు రక్తం ఎక్కించాలంటే పశువుల రక్తం ఎక్కించరు కదండి, మనిషి రక్తమే ఎక్కిస్తారు. అలాగే మనిషి పాపం పోవాలంటే మానవుని రక్తమే కావాలి. ఆ రక్తం కూడా పరిశుద్ధమైనది ఉండాలండి. మరి లోకంలో జీవిస్తున్న మనుషులు ఎవరు కూడా పరిశుద్ధులు కాదండి. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉంది, పరిశుద్ధులు ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకుండా ఉన్నారు. అంటే మన జన్మలోను మన జీవితంలోనూ పాపం ఏలుబడి చేస్తూ ఉంది కనుక మనుషులు ఎవరు పరిశుద్ధులు కాదండి. అందుకనే ప్రభు అయిన యేసు ప్రభు వారిని ఆయన ఈ లోకానికి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం వచ్చారు. ఆయన కన్య మరియ గర్భం ద్వారా జన్మించారండి. ఆయన జన్మలో పాపం లేదు, ఆయన జీవితకాలంలో పాపం లేదు. మీరు ఎలా చెప్తారండి యేసు ప్రభు వారికి పాపం లేదనంటే? ప్రభు అయిన యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో యావత్ ప్రపంచానికి ఒక సవాల్ విసిరారండి, నాలో పాపం ఉందేమో నిరూపించండి. ఆయనలో పాపాన్ని ఎవరు కనుగొనలేకపోయారండి, ఎవరు నిరూపించలేకపోయారు. అందుకని ప్రభు అయిన యేసు ప్రభు వారు పరిశుద్ధుడు. ఆయన రక్తమే మానవుల పాపం నుండి విడిపించే గొప్ప ఔషధం అండి, మందండి. అందుకని ప్రభు అయిన యేసు ప్రభు వారు నమ్మండి. మీరు నమ్మి మీ పాపాలన్నీ క్షమించబడతాయి. పాపాలన్నీ పాపాలన్నీ క్షమించబడిన మీరు ఈ లోకంలో జీవించినప్పుడు సమాధానం నెమ్మదిని పొందుకుంటారు. ఈ లోకం విడిచిన తరువాత పరలోకానికి స్వర్గానికి వారసులు అవుతారని మాటల ద్వారా తెలియజేస్తాం.
పాపం విషయంలో ఏ భేదము కూడా లేదు. చిన్నవారు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పాపం చేస్తా ఉన్నారు. పాపం అనేటువంటి బీజము ప్రియులరా ప్రతి మానవునిలోనూ కూడా కనబడతా ఉంది. అయితే ఈ పాపం వలన చాలా పెద్ద ప్రమాదం ఉందండి. అదేంటంటే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, ఈ పాపం వలన మానవుడు సమాధానాన్ని కోల్పోతాడు, శాంతిని కోల్పోతాడు, నెమ్మదిని కోల్పోతాడు. అంతేకాదు ప్రియులరా, ఈ పాపములోనే ఒకనొక దినాన మనం చనిపోయినట్లయితే పాపం వలన వచ్చేటువంటి జీతము మరణం అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఆ మరణము ఏ మరణం అని అంటే అది నిత్య నాశనానికి, అగ్నిగుండానికి మనం నడిపించేటువంటి మరణము. ఏమండి, ఏదో ఒక దినాన్న ఎంత సంపాదించినా, ఎంత మంచి ఉద్యోగం చేసినా, ఎంత మంచి పరిస్థితుల్లో మనం బ్రతికినా చనిపోతాం. అయితే చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? బైబిల్ చెప్తా ఉంది, రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండవది నరకము. అయితే ఈ పాపం వలన ఏ మానవుడు అయితే చనిపోతాడో పాపం వలన చనిపోయిన ప్రతి మానవుడు కూడా నరకంలోనికి వెళ్ళిపోతాడండి. ఏమండి, ఎందుకు వెళ్ళిపోతాడు నరకంలోనికి అంటే, ఈ దినాన్ని చూడండి, ఒక ఉదాహరణ మనం ఆలోచన చేసినట్లయితే, ఏదైనా రోగము మనకి ఎదురవుతే, ఏదైనా బలహీనత వస్తే, జ్వరం వస్తే, ఆ జ్వరం ఏం చేస్తుందంటే మన ఆటోమేటిక్ గా డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంది. అలాగే మనలో ఉన్న పాపం ఏం చేస్తుందంటే మనల్ని నిత్య నాశనానికి, నరకంలోనికి తీసుకెళ్ళిపోతా ఉంది. అయితే దేవుడు తన స్వరూపంలో తన పోలిక చెప్పిన ప్రతి మానవుని కూడా ఆయన చేసుకున్నాడు. అయితే ఆయన పోలికలో సృష్టించబడిన ఏ మానవుడు కూడా నశించిపోవడం, అనగా ఈ పాపం వల్ల నరకంలోనికి వెళ్ళిపోవడం దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదండి. ఇది మన తల్లిదండ్రులుగా పిల్లలు వారి జీవితాలు నాశనం అయిపోవడం తల్లిదండ్రులకి ఇష్టం ఉండదు. అలాగే మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు, మనం సృష్టించినటువంటి దేవుడు మనము నిత్య నాశనానికి నరకంలోనికి వెళ్ళిపోవడం ఆయనకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మన పాపాలన్నీ కూడా క్షమించడానికి, తొలగించడానికి, మనల్ని పరిశుద్ధినిగా మార్చడానికి ఆయన ఈ భూమి మీదకి మానవునిగా, నిజమైన దేవునిగా ఆయన రావడం జరిగింది. ప్రియ గ్రామస్తులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆయన ఏం చేశారంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికారండి.
పరిశుద్ధుడే మనలో ఉన్న పాపాన్ని తీయగల శక్తివంతుడు. ఆయనే నజరేయుడైన యేసు అని మీకు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, ఏంటి ఎందుకు మరి మేము ఈ మాటను విని మాలో ఉన్న పాపాన్ని ఎలా తీసుకోగలం అని మీరు ఆలోచిస్తే మీరు ఏమీ చేయవసరం లేదు. హృదయమందు యేసయ్యా ఇదిగో నాలో ఉన్న పాపాన్ని తీసివే నాయనా అని చిన్న మాట మీరు మనస్ఫూర్తిగా అనగలిగితే చాలు. ఆ చిన్న మాటే మీ జీవితాన్ని పరిశుద్ధులుగా మార్చివేస్తుంది. ఆ చిన్న ఒక ఆలోచనే మీ హృదయాన్ని ప్రభువుకు అర్పించేలాగా మిమ్మల్ని మారుస్తూ ఉంది. మీరు ఎక్కడికో వెళ్ళవసరం లేదు, ఎన్నో విధాలుగా మీరు ప్రయత్నం చేయగలదు, కానీ మనసులో విశ్వసించండి, యేసే నా పాపమును తీయగలవాడని, యేసే నా పాపమునకు పరిహారము అని మీరు విశ్వసించగలిగితే మీ పాపములన్నీ కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన తీయబోతూ ఉన్నాడు. మీరు విశ్వసించగలిగితే చిన్న మాట మనస్సులో అంగీకరించండి, యేసయ్యా నీవే ఈ పాపమును తీయగలవాడవని మీరు చిన్న మాట మనస్సులో అంగీకరించగలిగితే, నమ్మగలిగితే మీలో ఉన్న ప్రతి పాపము కూడా ఈ మధ్యాహ్న కాల సమయమందు యేసుక్రీస్తు ప్రభు వారు తీయబోతూ ఉన్నారు. నమ్మండి, విశ్వసించండి. మనం నరకము నుండి తప్పించబడాలి అంటే యేసే మార్గము. మరి నరకానికి ఎందుకు వెళ్తామయ్యా అంటే ఆ పాపమే మనల్ని నరకానికి తీసుకెళ్తుంది. మనలో ఏలుబడి చేస్తున్న పాపము నిత్య నరకాగ్నిగుండంలోనికి మనల్ని తీసుకెళ్ళిపోబోతుంది. మరి ఆ నిత్య నరకాగ్నిగుండము తప్పించబడాలంటే నిత్య జీవమైనటువంటి యేసు మార్గం మనకు కావాలి. నిత్య జీవమునకు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని ఈ యొక్క యేసు ప్రభు వారు తప్ప ఎవ్వరు మనకి చెప్పలేరు, చెప్పలేదు కూడా. ఆయనే అంటున్నాడు, నేనే సత్యము, నేనే మార్గము, అని ఆయన తెలియజేస్తున్నాడు. మరి ఆయన మార్గాన్ని మీరు తెలుసుకోగలిగితే, ఆయన మార్గాన్ని మీరు అంగీకరించగలిగితే, ఆయన మార్గాన్ని మీరు ఒప్పుకొనగలిగితే నిత్య జీవంలో ప్రవేశించబడ్డానికి దేవుడు సహాయం చేస్తారు. మీలో ఉన్న ప్రతి పాపమునకు విమోచన, ప్రతి పాపమునకు విడుదల మీకు కలుగుతుంది. పాపము మన నుండి వేరుపరచబడినప్పుడు మనకి సమాధానం దొరుకుతుంది. పాపం మన నుండి వెడలిపోయినప్పుడు మనకి శాంతి కలుగుతుంది. ఏంటయ్యా ఎలా తెలుస్తుందంటే దానికి మేమే నిదర్శనం. ఒకప్పుడు మా జీవితం ఇలా లేదు, మేము పాపంలోనే ఉన్నాం, మేము పరిశుద్ధులుగా లేము. కానీ ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని మేము చదవగలిగాము, పరిశుద్ధ గ్రంథాన్ని మేము అంగీకరించగలిగాము, యేసే నిజమైన దేవుడని మా హృదయమందు విశ్వసించాము, అప్పుడు మాలో ఉన్న ప్రతి పాపము కొట్టివేయబడింది, ప్రతి శాపము విడిపించబడింది, ప్రతి పాపము నుండి ఆయన మమ్మల్ని విము విముక్తులుగా మార్చాడు.
ఆ నరక యాతన అనుభవించాలి, ఆ శ్రమలు పొందాలి, తప్పదు. అందుకనే ఆ పాపమే లేకుండా మనం ఒకవేళ పాపం నుంచి తప్పించబడితే, పాపం కడగబడితే దేవుడు నివాసం చేస్తున్న పరలోకానికి వెళ్తాము, యుగయుగాలు ప్రభువుతో పాటు జీవిస్తాం. మీరు అడగొచ్చు, పాపం ఎలా పోతుంది అంటే బైబిల్ ఎలా చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపం నుంచి విడిపిస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో మనిషి పాపం పోవాలంటే మనిషి రక్తం చిందించాలి, ఆ మనిషి పరిశుద్ధుడై ఉండాలి. ఈ లోకంలో నీతిమంతుడు పరిశుద్ధుడు ఒక్కరూ లేరు కనుక దేవుడే లోకానికి మరి యేసు క్రీస్తు నామధేయుడికి లోకానికి వచ్చాడు. ఆయన పుట్టుకలో పాపం లేదు. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఎక్కడ ఎప్పుడు చూపు ద్వారా కానీ మాట ద్వారా కానీ ఎప్పుడు పాపం చేయలేదు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన రక్తం కూడా పరిశుద్ధమైంది. ఆ పరిశుద్ధమైన రక్తము సిలువలో ఈరోజు ఈ మాటలు ఉంటుంది మీకోసం, నా కోసం, ప్రపంచ మానవ అందరి కోసం సిలువలో చిందించాడు. ఆ రక్తము ద్వారా మాత్రమే మనిషికి పాపము విడుదల, పాపం నుంచి విడుదల వస్తుంది, విమోచన వస్తుంది.
క్రీస్తును ఎవరైతే అంగీకరిస్తారో వారికి కావలసినంటే మరి పరసంబంధమైన అంటే ఆ భూ సంబంధమైన ప్రతి అంటే క్షేమాన్ని దేవుడు ఇవ్వడానికి నిరంతరమును సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మీకు తెలియపరుస్తున్న వార్తను ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మనిషి కూడా పాపములు మరి జన్మించిన ప్రతి వ్యక్తి కూడా మరి ఏదేమైనప్పుడు కూడా మరి పాపము ప్రతి ప్రతి మనిషి కూడా మరి దేవుని గురించి తెలుసుకోవడానికి ఒక చక్కటి మార్గము తెలియపరచాలి. ఆయనే పాపము లేనివాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన పరిశుద్ధుడు. కాబట్టి ఆయన ఎవరైతే అంగీకరిస్తారో వారి అందరి జీవితాల్లో ఆయన కూడా తన యొక్క చుట్టుగా మార్చుకోవడానికి, ఆయన కూడా తన బిడ్డలుగా మార్చుకోవడానికి మీరు ఇష్టపడుతున్నారు. కాబట్టి మీ జీవితాల్లో మీరు కూడా ఆయన అంగీకరించి పాప బంధకాల నుంచి విముక్తులుగా మారడానికి ఆయన ఇచ్చిన పవిత్రమైన రక్తము, ఆయన రక్తం ద్వారా ప్రతి వ్యక్తి కూడా పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన చిందించిన ప్రతి ఒక్క పవిత్రమైన రక్తం ద్వారా ప్రతి ఒక్కరు కూడా మరి పాప క్షమాపణ మాత్రమే కాదు, మీ కుటుంబాల్లో శాంతి, మీకు నెమ్మది దేవుడు మరి చేకూరుస్తాడు.
మానవులందరినీ కూడా రక్షించడానికి ఆయనే ఈ లోకానికి దిగి వచ్చిన వాడని, ఆయన పరిశుద్ధుడని, నీతిమంతుడని, మానవుల కొరకు తన అమూల్యమైన ప్రాణాన్ని అర్పించిన మహిమగల దేవుడని మేము ప్రకటన చేస్తా ఉన్నాం. ఎందుకనంటే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తా ఉంది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభువారు ఆహ్వానం తెలియజేస్తా ఉన్నారు. ఎందుకు ఆహ్వానం తెలియజేస్తా ఉన్నారంటే, మీ ప్రయాసను, మీ పాప భారాన్ని చేసినట్లయితే, నా యొద్దకు వచ్చినట్లయితే మీకు శాంతి లభిస్తుంది, విశ్రాంతి లభిస్తుంది, నెమ్మదికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆహ్వానం తెలియజేస్తా ఉన్నారు. ఈ ఆహ్వానాన్ని మన్నించి యేసునొద్దకు వచ్చి, ఎందుకని రమ్మన్నావు ప్రభువా, మమ్మల్ని ఎందుకని ఆహ్వానించావు నాయనని చిన్న మాట అడగలిగితే చాలు, రక్షకుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు మానవులకు రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ఆయన పేరులోనే యేసు అంటే రక్షించేవాడు, క్రీస్తు అంటే దేవుని యొద్ద నుండి ఈ లోకానికి దిగి వచ్చిన వాడని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.